ఓ ప్రకృతి మాత, నీ వడిని చేరాము ధన్య జీవులయ్యాము.
నాకు ఒకటి తీసి పంపగలరా?
తదుపరి శ్రీ జాలాది రత్న సుధీర్ గారు, హైదరాబాద్, వీరు సిద్ధంగా ఉండాలి.
పంపిస్తా పంపిస్తాను ఆయన పంపిస్తా.
శ్రీ జాలాది రత్న సుధీర్ గారు, ఓకే. తదుపరి శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు,
ఫోన్ కరెక్ట్గా తీయలేదు.
లాస్ట్లో చూద్దాం.
శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు, చిత్తూరు.
వారికి ఇచ్చింది ఆయన ఏదో ఆయనకి ఇచ్చేయాల్సింది ఫోను.
చంద్రశేఖర్ రెడీ
అది తీసానన్నారు పోనీ అందులోంచి నా దాంట్లోకి పంపిస్తారా మీరు?
శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు,
మీ దాంట్లోకి పంపించండి ఒకసారి.
శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు చిత్తూరు జిల్లా నివాసులు. నీకోసమే కనులు మాట్లాడునని స్రవంతి, స్వాతిముత్యం, నీరాజనం, ఆదివారం కథలు మొదలగు పదమూడు కథా సంపుటాలు ప్రచురించారు. శ్రీ సిఎన్ చంద్రశేఖర్ గారు వేదిక దగ్గరకు రావాలి. సార్ సార్ వచ్చారు సార్. కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక వారి సగౌరవ సత్కారాన్ని స్వీకరిస్తున్న ఈ కవి పండితులెల్లరకు సిరిపురి పక్షాన హార్దిక అభినందన చందనాలు అందజేస్తున్నాము. తదుపరి తదుపరి శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు, తిరుత్తని, తమిళనాడు, సిద్ధంగా ఉండాలి సార్. శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు, తిరుత్తని, తమిళనాడు, తమిళనాడు రాష్ట్రం నుంచి వెంచేశారు శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు.
ఆయన ఎక్కడ? సూరే ఫోటో
శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు తమిళనాడులోని తిరుత్తని నివాసులు. సుమనోహర కథలు, రెండు నవలలు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. త్వరగా త్వరగా సార్, త్వరగా సార్. శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు సార్, ఇంకా చాలా మంది ఉన్నారు, వేగాన్ని పెంచండి.
తీశాను తీశాను పంపిస్తాను.
శ్రీ ఓట్ల ప్రకాశ్రావు గారు తమిళనాడులోని తిరుత్తని నివాసులు. సుమనోహర కథలు, రెండు నవలలు ప్రచురించారు.
తదుపరి శ్రీ తుపాకుల వెంకటేశ్వర్లు గారు సిద్ధంగా ఉండాలి.
Sir ready ready
Shri తుపాకుల వెంకటేశ్వర్లు గారు సిద్ధంగా ఉండాలి.
ready ready
అతిథులు అందరికీ కూడా గౌరవ సత్కార కార్యక్రమం ఉంది. ఎవరు కూడా వెళ్ళకూడదు, అందరూ ఉండాలి.
right sir okay.
Konireddy foundation మరియు చదువుల సాహిత్య కళావేదిక విన్నపం మేరకు అతిథులందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంది. తుపాకుల వెంకటేశ్వర్లు గారు, శ్రీ తుపాకుల వెంకటేశ్వర్లు గారు కడప జిల్లా పోరుమామిలలో జన్మించారు. చలువ పందిరి వీరి కవితా సంపుటి. చలువ పందిరి వీరి కవితా సంపుటి. తదుపరి శ్రీ వడలి రాధాకృష్ణ గారు బాపట్ల సిద్ధంగా ఉండాలి.
ఫోటోనా వీడియోనా?
వడలి రాధాకృష్ణ
ఫొటోస్ తీ కదా, రెండు అవకాశం.
శ్రీ వడలి రాధాకృష్ణ గారు సిద్ధంగా ఉండాలి. వీరు బాపట్ల నుంచి వేంచేశారు. శ్రీ వడలి రాధాకృష్ణ గారు,
సార్ ఒక్క సెకండ్.
శ్రీ వడలి రాధాకృష్ణ గారు
అందరూ వస్తారు, రోడ్డు వెనక్కి జరుగుదాం.
నేను సార్ నేనండి.
Sir ready.
Shri Vadali Radhakrishna గారు బాపట్ల జిల్లా నివాసులు. గ్రీన్ లైట్ ఏరియా, జీవనది, గూటి పడవు, అంతర్నేత్రం, చీకటి పున్నమి, జలఖడ్గం, శిశిర చిత్రాలు మొదలగు పుస్తకాలు ప్రచురించారు. వీరు కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక సగౌరవ సత్కారాన్ని స్వీకరిస్తున్నారు. వారికి అభినందనలు. తదుపరి శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారు కరీంనగర్ సిద్ధంగా ఉండాలి. శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారు వచ్చినాడా? ఇందుగలడందులేడను సందేహము వలదు, ఎన్నెందు చూసిన అందందు మీ వెంట నేనున్నానంటూ మీ సమస్యలు నా సమస్యలుగా పరిష్కరించే దిశగా ముందు ఉండుటకు ఎల్లవేళల అందుబాటులో నుండెడి.
ఒక లైన్లో నిలబడతాం భయ్యా. వాళ్ళు నువ్వు ముందు పోతుంటే నీ మధ్యలోకి వస్తున్నారు, దాంతో నిలబడి మళ్ళీ నలుగురు ఒక లైన్లో ఉన్నారు, వాళ్ళ ముందు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు, సంస్కృతి స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శులు గౌరవనీయులు శ్రీ వంటేరు శ్రీనివాసరెడ్డి గారికి సాదర స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాము. వేదిక మీదకి రావాల్సిందిగా వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
నీ సెల్తుంది సరిగ్గా ఒకటి తీయండి. నీ సెల్తుంది.
వైరాగ్యం శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారు శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారు కరీంనగర్ నివాసులు. వందకు పైగా వివిధ రచయితల సంకలనాలను ప్రచురించారు. వారికి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు శ్రీ వంటేరు శ్రీనివాసులు రెడ్డి గారి చేతుల మీదుగా సత్కారం జరుగుతున్నది. తదుపరి శ్రీ చలపాక ప్రకాష్ గారు విజయవాడ వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ శ్రీ చలపాక ప్రకాష్ గారు విజయవాడ.
రెడీ రెడీ ఇక్కడ చూడండి.
అన్న అడ్డంగా అన్న అన్న అడ్డంగా
మాస్టారు.
అన్న ఒక్క
రైట్, నెక్స్ట్ చలపాక ప్రకాష్ గారు ఈ సగౌరవ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక.
ఫ్రేమ్ కూడా సరిగా పెట్టుకోండి
చలపాక ప్రకాష్ గారు విజయవాడ. శ్రీ చలపాక ప్రకాష్ గారు విజయవాడ నివాసితులు. ప్రళయం, మూడో కన్ను, జీవితం, ప్రేమాభిమానాలు, ఈ కాలం కథలు, అప్పగింతలు మొదలగు ఇరవైకి పైగా పుస్తకాలు ప్రచురించారు. చలపాక ప్రకాష్ గారికి సన్మానం జరుగుతుంది. తదుపరి శ్రీ ఐజాక్ గుండె గారు సిద్ధంగా ఉండాలి. అన్న లగిశెట్టి ఇది ఉన్నాను కదా, ఉన్నాను.
మాస్టారు, కొంచెం పక్కన ఉండండి సార్.
శ్రీ చలప ఐజాక్ గుండె గారు సిద్ధంగా ఉండాలి సార్.
ప్రకాష్ గారు.
శ్రీ డాక్టర్ ఐజాక్ గుండె గారు.
ప్రకాష్ గారు
శ్రీ డాక్టర్ ఐజాక్ గుండె గారు బాపట్ల జిల్లా నూతలపాడులో జన్మించారు. వీరి కవితలను ఎక్కడ నువ్వు శీర్షికతో ప్రచురించారు. వారికి కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల సాహిత్య కళావేదిక
ఇందులో వీడియో తీయండి, ఇందులో వీడియో తీయండి, అందులో ఫోటో తీస్తాను.
తదుపరి శ్రీ కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి గారు నల్లగొండ తెలంగాణ నుంచి వెంచేశారు. వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. నల్లగొండ తెలంగాణ. శ్రీ కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి గారు నల్గొండ జిల్లాలో జన్మించారు. డమరుకం, మాలిమి, బంతిపూలు, బహుమతి మొదలగు పుస్తకాలు ప్రచురించారు. తదుపరి శ్రీ లగిశెట్టి ప్రభాకర్ గారు జనగాం తెలంగాణ వారు సిద్ధంగా ఉండాలి.
సార్ సార్ ఒక ఫోటో అయిపోతే మీరు మళ్ళీ ఇవ్వండి. పూలు వేసినప్పుడు తల కనిపించదు. ఒక ఫోటో వెయిట్ చేయండి.
సార్ రెడీ రెడీ చూడండి.
రైట్, పూలు వేయండి.
భాగ్యము ఓ ప్రకృతి మాత, నీ వడిని చేరాము ధన్య జీవులయ్యాము. తదుపరి శ్రీ సార్ లగిశెట్టి ప్రభాకర్ గారు జనగాం తెలంగాణ నుంచి వచ్చారు. శ్రీ లగిశెట్టి ప్రభాకర్ గారు తెలంగాణలోని జనగామలో జన్మించారు. రేపటి వెలుగు కవితా సంపుటి ప్రచురించారు.